మల్లికార్జున్ జీ और पीछे अमर है, अमर है। मल्लिकार्जुन साहब अमर है। अमर है, अमर है। मल्लिकार्जुन साहब अमर है। अमर है, अमर है। मल्लिकार्जुन साहब अमर है। जोहार मल्लिकार्जुन जी।
సంజీవన నాయకత్వం।
కాంగ్రెస్ పార్టీ।
ఇలా చేసుకోండి దారమని. డాక్టర్ మల్లికార్జున్, డాక్టర్ మల్లికార్జున్।
అట్లే పెట్టేసండి.
సీఎం గారిని రిక్వెస్ట్ చేసినాము, మా ఇది మల్లికార్జున్ గారి స్టాచ్యూని ట్యాంక్ బండ్ రోడ్లో స్థాపిస్తామని రిక్వెస్ట్ లెటర్ కూడా ఇచ్చినాము. చాలా రోజులైంది. అది జ్ఞాపకం చేయాలని మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాము. స్టాచ్యూ అక్కడ, మల్లికార్జున్ గారి స్టాచ్యూ అక్కడ ఉండేది, ఇక్కడ ఉండేది సరే, అక్కడ ఉండేది ఇంకా సరి. క్యాపిటల్ సిటీలో ఆయన చేసిన సేవలకు ఆయనకి అది రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ స్టాచ్యూ చేయాలని నేను సీఎం గారిని కోరుతున్నాను.
నా పేరు మను, అందరికీ నమస్కారం. ఈరోజు ఫాదర్ది వర్ధంతి జరుగుతుంది, 23rd వర్ధంతి. Like అమ్మ said, father was an inspirational leader తెలంగాణలో, ఇంకా మొత్తం కంట్రీలో కూడా ఒక ఇన్స్పిరేషనల్ లీడర్. అందుకే మా రిక్వెస్ట్ ఏంటంటే, we need to give due recognition to a leader like Mallikarjun garu. Appropriate recognition is to have his statue installed at Tank Bund along with other inspirational leaders and icons of Telangana state. యాక్చువల్గా ఈ మ్యాటర్ పెండింగ్గా ఉంది, చాలాసేపు అయింది. We have met CM Saab and we have made our formal request, and of course he has given us positive indication regarding our request.
Mallikarjun గారి 23వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వారి కుమారులు మల్లు మల్లికార్జున్ గారు, వారి సతీమణి గారు రావడం జరిగింది.
డాక్టర్ మల్లికార్జున్ గారి గురించి చెప్పాలంటే వారు ఒక సాధారణ వ్యక్తి నుంచి ఒక కేంద్ర మంత్రి వారి వరకు ఎదిగిన గొప్ప నాయకుడు డాక్టర్ మల్లికార్జున్ గారు. 1969లోనే విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి ఎంతో ఉన్నతమైన స్థాయికి పోయిన వ్యక్తి అలా మన డాక్టర్ మల్లికార్జున్ గారు. వారు చిన్న వయసులోనే తెలంగాణ ఉద్యమంలో మొదటిసారిగా వచ్చి తెలంగాణ కోసం మొదటి దశలో పోరాడిన వ్యక్తి. ఇలా తెలంగాణ రావడానికి రెండోసారి కూడా, రెండో దశలో కూడా తెలంగాణ రావడానికి మొట్టమొదటిగా శ్రీకారం చుట్టింది కూడా మల్లికార్జున్ గారే. ఆనాడు 2000 సంవత్సరంలో మొట్టమొదటిగా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆపోజిషన్లో ఉంటే ఆనాడు 41 మంది ఎమ్మెల్యేలు ఉంటే మా దగ్గర 41 మంది ఎమ్మెల్యేలతోటి వనపర్తిలో మీటింగ్ పెట్టించి 41 మందితోటి తెలంగాణ కావాలని చెప్పి ఆనాడు సోనియా గాంధీ గారికి మొట్టమొదటిగా మరో దశ తెలంగాణకు ఉద్యమం స్టార్ట్ చేసిందే డాక్టర్ మల్లికార్జున్ గారు. వారు 6 పర్యాయాలు ఎంపీగా ఉన్నారు. వారు 6 పర్యాయాలు ఎంపీగా ఉండి 2 పర్యాయాలు మెదక్ ఎంపీగా, 4 పర్యాయాలు మహబూబ్నగర్లో. ఇలా వారు ఉన్న కాలంలో కూడా మొత్తం ఏపీ రాష్ట్రాన్ని, ముఖ్యంగా తెలంగాణను కూడా అభివృద్ధి చేసిండ్రు. అతి ముఖ్యంగా మహబూబ్ నగర్లో, తర్వాత మెదక్లో వారు చేసిన పనులన్నీ కూడా ఇప్పటికీ కూడా మనం అందరం కూడా చూడవచ్చు. ఏ విధంగా వారైతే డెవలప్మెంట్ చేసినారో నిజంగా కూడా ఇవాళటికి కూడా స్థిరస్థాయిగా డాక్టర్ మల్లికార్జున్ గారి పేరు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకుంటారంటే ఇవాళ మహబూబ్నగర్ ఇంత మంచిగా అభివృద్ధి కావడానికి అలా రైల్వే రైలు కానీ కానివ్వండి, డబుల్ గేజ్ కానివ్వండి, ఏదైనా కూడా ఆనాడు మల్లికార్జున్ గారు ఆనాడు రైల్వే మంత్రిగా ఉన్నారు. వారు రక్షణ మంత్రిగా కూడా పనిచేసిండ్రు, ప్రసార మంత్రిగా కూడా వారు పనిచేయడం జరిగింది. వారు ఒక గొప్ప నాయకుడు. వారి సేవలను మహబూబ్నగర్ ప్రాంతం ఎప్పటికీ కూడా ఎలవెలా వారు గుర్తుంచుకుంటుంది. వారు ఇవాళ యువతకు ఒక ఆదర్శంగా ఉన్నారు. వాళ్ళు ఇవాళ వారిని అనుసరించి వారి తోలు, ఎందుకంటే ఒక రాజకీయం ఏ విధంగా చేయాలని చెప్పి కూడా వారిని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ యువతకు కూడా. వారి మార్గంలోనే ఇవాళ మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళి వారి ఆదర్శాలను తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మా ముఖ్యమంత్రి గారితో కూడా మా డాక్టర్ మల్లికార్జున్ గారి స్టాచ్యూ ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయడానికి అన్ని విధాలుగా మేమంతా కూడా వారికి ఆల్రెడీ వాళ్ళకు విజ్ఞప్తి పత్రం ఇచ్చినాం. తప్పకుండా వచ్చే వర్ధంతి వరకు, లేకపోతే వచ్చే వారి పుట్టినరోజు మే 14న వాళ్ళ పుట్టినరోజు ఉంది, ఆ పుట్టినరోజు వరకు కూడా మేము వారి విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి కూడా మేమంతా కూడా సంకల్పం చేస్తాం. డాక్టర్ మల్లికార్జున్ గారు ఎప్పుడు కూడా స్థిరస్థాయిలో మహబూబ్నగర్ ప్రజల గుండెల్లో కూడా ఎప్పుడు కూడా వారిని నిల్చున్నారని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు.
కుటుంబ సభ్యులకు, మిత్రులకు అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు స్వర్గీయ డాక్టర్ మల్లికార్జున్ గారి 23వ వర్ధంతి జరుపుకుంటున్నాం ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో. ఆయన తొలి దశ, మలి దశ తెలంగాణ ఉద్యమకారుడు. ముందు నుంచి కూడా తెలంగాణ వేర్పాటు వాది అయినా తెలంగాణలో ఉన్న చదువుకున్న పిల్లలు ఎంతో అన్యాయం పోతున్నారని చెప్పి ముందు నుంచి కూడా తెలంగాణ కావాలనే పోరాటం చేసిన యోధుడు.
ఆయనకు అనుగుణంగానే పాపం ఆయన తెలంగాణ వచ్చే వరకు మన మధ్యలో లేరు. కానీ హుందా రాజకీయాలకు, యువకులకు రాజకీయం అంటే ఏంది, రాజకీయంలో ఎలా ఉండాలి, రాజకీయ ఓనమాలు ఎలా ఉండాలి అని చెప్పి చాలామంది నాయకులను తయారు చేశారు. దాంట్లో ఆయన ప్రజా జీవితంలో సాగించిన ఒక వ్యక్తి కూడా మా నాయన తండ్రి వీరారెడ్డి గారు. మల్లికార్జున్ గారి శిష్యుడిలాగానే మల్లికార్జున్ గారితో పాటు ఉన్నాడు మా తాత జగదీశ్వర్ రెడ్డి గారు కూడా. చాలామంది మహబూబ్నగర్ జిల్లా వాసులందరూ కూడా ఆయన ఎలా బాటలు నడిచినో ఆ బాటలు నడిచి హుందా రాజకీయం చేశారు. అలాగనే ఈరోజు ఆయన స్మరించుకుంటున్నామంటే మహబూబ్నగర్కు ఎంతో కొంత మేలు చేసిండు. ఇంతమంది ఈరోజు అభిమానులు ఇక్కడికి వచ్చిందంటే ఆయన ఎంతో కొంత మేలు చేసిండు. మెదక్లో ఉన్నప్పుడు కూడా ఇందిరాగాంధీ గారి పోటీ చేస్తారంటే మెదక్ సీట్ త్యాగం చేసి, అమ్మ మెదక్ వెనుకబడిన జిల్లా, మాకేమని కావాలంటే BHEL తెచ్చిన నాయకుడు ఆయన. మహబూబ్నగర్ జిల్లాలో కూడా, మహబూబ్నగర్ జిల్లా వచ్చి 80లో పోటీ చేసినప్పుడు కూడా అప్పుడున్న ఇందిరాగాంధీ గారిని కోరి, అమ్మ ఇక్కడ వెనుకబడిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా, వలసల జిల్లా మహబూబ్నగర్ జిల్లా కావాలని చెప్పినప్పుడు ఆయన మనిషి. అలాగనే బ్రాడ్గేజ్ రైలు కానీ, రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు, రైల్వే శాఖలో ఉన్నప్పుడు కూడా ఆయన తెచ్చింది బ్రాడ్గేజ్ చేయడం, మహబూబ్నగర్ టు కోస్గి మన కృష్ణా కలపడం కూడా ఆయన ఒక ఘనతనే. అలాగనే డిఫెన్స్ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో రంగాలు కూడా ఆయన దేశ సేవ చేసిండ్రు, రాష్ట్ర సేవ చేసిండ్రు. దానికి అనుగుణంగానే ఈరోజు మళ్ళొకసారి ఆయనను స్మరించుకుంటూ ఆయన 23వ వర్ధంతి జరుపుకుంటున్నాము. అలాగనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్న రేవంత్ రెడ్డి గారు అన్న ఆశీస్సులతో మల్లికార్జున్ గారి సతీమణి గారు, అలాగనే మల్లికార్జున్ కొడుకు ఇక్కడ వచ్చినారు. వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారము మల్లికార్జున్ గారికి రెస్పెక్ట్ ఇవ్వాలి. తెలంగాణ సాధించడంలో ఆయన కూడా ఒక కీలకమైన మైలురాయి లాంటి మనిషి. ఆయన కూడా మన ఎట్లయితే జైపాల్ రెడ్డి గారు ఉన్నారో, ఎలా అయితే మల్లికార్జున్ గారు ఉన్నారో, వీళ్ళిద్దరు వల్లనే సాధ్యమైందని అందరు చెప్పుకుంటారు. సో ఆయన కూడా డ్యూ రెస్పెక్ట్ ఇచ్చి వారు ఆలోచించి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఆయన స్టాచ్యూ పెడతారని కోరుకుంటూ మళ్ళొకసారి ఆయన ఆశయ సాధనల కోసం మనందరం కృషి చేద్దామని చెప్పుకుంటూ జై హింద్.